నమస్తే, నా పేరు దినేష్ ఆకుల, మీరు చూస్తున్నారు hashtag U. ఇవాళ guest senior journalist, author and political analyst Alapati Suresh sir. నమస్తే, welcome to hashtag U.
నమస్తే. నమస్తే, thank you.
Sir, మీరు ఆ, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ముందు గ్రౌండ్లో చాలా తిరిగారు.
అవును.
What was your analysis?
Battle అంటే ఈ యుద్ధం, ఆంధ్రప్రదేశ్లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల యుద్ధం, అది చాలా కారణాలు, పలు కారణాలతోటి రిమార్కబుల్ యుద్ధం. ఒకటేంటంటే ఉమ్, జగన్మోహన్ రెడ్డి గతంలో ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయని ఒక ప్రయోగం చేశారు ఆయన. ఆ ప్రయోగం ఏంటంటే, నేను ఇస్తూ పోతా మీకు డబ్బులు, పంచుతూ పోతాను డబ్బులు మీకు, మీరు నాకు ఓటేయాలి. నేను బటన్ నొక్కుతూ పోతాను, మీరు చివరన రెండు సార్లు రెండు బటన్లు నొక్కాలి, ఒకటి ఎంపీ సీట్కి, ఒకటి ఎమ్మెల్యే సీట్కి. ఇది ఆయన, ఇది గతంలో ఏ ముఖ్యమంత్రి దీన్ని ట్రై చేయాల భారతదేశంలో, స్వతంత్ర భారతదేశం చరిత్రలో. అంటే ఏంటంటే, మనకి ఎన్నికల్లో డబ్బులు ఇవ్వడం, జనాల్ని లోబరుచుకునేందుకు డబ్బులు పంచడం అనేది ఉంది కదా, మొదటి నుంచి ఉంది, మనం చూస్తాను. ఉండే కొద్ది ఉండే కొద్ది అది పెరుగుతూ పోయింది ఆ జాడ్యం. ఇక్కడ ఏంటంటే, నేను అఫీషియల్గా ఖజానాలో నుంచి మీకు డబ్బులు ఇస్తాను, ఇచ్చుకుంటూ పోతా ఐదేళ్ళు ఐదేళ్ళు ఇచ్చుకుంటూ పోతా మీకు, చివరిని మాత్రం మీరు నా- మీ రుణం తీర్చుకోవాలి. నా రుణం ఎట్లా తీర్చుకోవాలంటే నా అభ్యర్థులను గెలిపించాలి. ఇది ఆయన ఈ పథకం, ఇది ఒక గ్రాండ్ పథకం అనమాట. ఈ పథకాన్ని అమలు చేశాడు ఆయన. ఈ పథకం అమలు ఆయనకి సత్ఫలితాలు ఇస్తుందా లేకపోతే ఆయన ఫెయిల్ అవుతాడనేది సరే రేపు పొద్దున్న నాలుగో తారీఖు తేలుద్ది అనుకోండి. దీనిని ఎదుర్కొనేందుకు అవతల పక్కున్న కూటమి సమాయత్తమైంది. ఈ ఈ ఒక్క ఎక్స్పెరిమెంట్ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ ఒక్క ఎక్స్పెరిమెంట్ కారణంగా ఈ యుద్ధం రిమార్కబుల్ యుద్ధం అనమాట. అయితే దానికే పరిమితం కాల నిజానికి ఆయన ప్రధానమైనది అదే అదైనప్పటికీ, ప్లాంక్ అదైనప్పటికీ దానికే పరిమితం కాల. రకరకాల ఇష్యూస్ వచ్చినాయి. ఉమ్, ఆ, ఎట్లాంటి అంటే ప- ఉదాహరణకి పనికిరాని ఇష్యూస్ అనమాట. pawan kalyan ముగ్గురు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. pawan kalyan మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటాం చేసుకోకపోవటానికి బ- ఆంధ్రప్రదేశ్ సంక్షేమానికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధం లేదు. కానీ దా ఆ ఇష్యూని తీసుకొచ్చి తీ- తీసుకొచ్చి దించారు రంగంలోకి. ఉమ్, అట్లాగే ఉమ్, ఒక్కళ్ళే ఎందుకు పోటీ చేయటం లేదు, చంద్రబాబు ఒక్కడే ఎందుకు పోటీ చేయడు, మేము సింహం సింగిల్గా వస్తున్నాం, వీళ్ళందరూ తోడేళ్ళందరూ గుంపుగా తయారై మమ్మల్ని ఎదుర్కొంటూ వస్తున్నారు. ఈ తరహా నాన్ ఇష్యూస్ అనేకం కూడా వచ్చినాయి అన్నమాట. ఇది ఉమ్, చాలా బిట్టర్లీ ఫాట్ ఎలక్షన్ చెప్పాలంటే. ఆ, అవతల పక్క యువతల పక్క కూడా సర్వశక్తులు ఒడ్డారు. ఉమ్, ఫలితం ఏంటో మనం చూడాలి.
సార్, మీరు ఎక్స్పెరిమెంట్ కోసం మాట్లాడారు. Freebies is not a new concept in India.
అవును.
Every state gets freebies. So దీంట్లో డిఫరెన్స్ ఏంటి సార్ ఆంధ్రప్రదేశ్లో?
అవును. ఫ్రీబీస్ ఉచితాలు అన్ని చోట్ల ఉన్నాయి, నేను కాదంటం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఫ్రీబీస్ ఏమైనాయి అంటే ఆ, సంపద సృష్టి అనే దాంతో నిమిత్తం లేకుండా, ఇప్పుడు ఫ్రీబీస్ మీరు పంచాలంటే డబ్బులు ఇవ్వాలి అంటే ఇక్కడ డబ్బులు జనరేట్ కావాలి కదా, సంపద జనరేట్ కావాలి రాష్ట్రంలో. ఆ సంపద జనరేషన్కి సంబంధించి ఏ ఊసు లేదు, ఎవరు ఏమీ మాట్లాడలా, దాని గురించి ఏమి చేయలే. ఒక కొత్త పరిశ్రమ తీసుకురావడం కోసం, లేకపోతే IT sector development కోసం ఆ తరహా ప్రయత్నాలు, ఆ తరహా కృషి ప్రభుత్వం వైపు నుంచి ఏమి జరగల. అందుచేత ఈ ఫ్రీబీస్ అనేది ఒక ఒక చర్చనీయాంశంగా మారిందనమాట. అందు ప్రత్యేకించి దానివలన అభివృద్ధి. ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇది హ్యూమన్ హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్, ఈ డబ్బులు పంచడం అనే ఒక కొత్త ఒక థీరీని తీసుకొచ్చారు బయటికి. ఇది కూడా అభివృద్ధే, డబ్బులు పంచడం కూడా అభివృద్ధే. ఇది హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ ఎందుకు అభివృద్ధి కాదు అనే ఒక ప్రశ్నని మన ముందు ఉంచారు వాళ్ళు. అది అది ఏ విధంగా అభివృద్ధి అనేది మరి అది సంపద సృష్టి అనేది లేనప్పుడు డబ్బులు పంచడానికి డబ్బులు ఉండవు కదా, డబ్బులు ఉండవు కదా.
సో డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది సార్ గవర్నమెంట్కి?
పన్నులు కడతారు కదా జనం, ఏదో రంగు పన్నులు కడతారు. ప్రధానంగా అన్నిటికంటే పెద్ద ఆదాయ వనరు ఏంటంటే ఇవాళ భారతదేశంలో ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రత్యేకించి మద్యం మీద వచ్చే ఆదాయం. మద్యం మీద వచ్చే ఆదాయాన్ని ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి తాను ప్రతిపక్షంలో ఉండగా మద్య మద్యరహిత ఆంధ్రప్రదేశ్ చేస్తాను నేను, నా ఐదేళ్లలో మద్యం లేకుండా చేస్తాను నేను, కంప్లీట్గా మద్య నిషేధం అమలు చేస్తానని చెప్పాడు ఆయన. మద్యంతో వ్యాపారం రక్తమాంసాలతో వ్యాపారం చేయటం అన్నాడు ఆయన, స్పష్టంగా ఇవే మాటలు మాట్లాడాడు ఆయన. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? మద్యం ద్వారా ఆదాయాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచాడు ఆయన. ఎందుకు పెంచాల్సి వచ్చింది? ఈ ఈ ఉచితాలు ఉన్నాయి కాబట్టి, ఈ ఉచితాల్ని పంచడం కోసం డబ్బులు కావాలి కాబట్టి, వేరే ఇతర మార్గాల్లో డబ్బులు రావటం లేదు కాబట్టి మద్యం ఆదాయాన్ని పెంచాడు. సో ఈ విధంగా రకరకాల రెవెన్యూస్ ఉంటాయి కదా, మద్యం మద్యం మీద వచ్చే ఎక్సైజ్ ఆదాయం, మద్యం మీద వచ్చే ఇంకొక వ్యాట్, మద్య ఇతరత్ర సేల్స్ ట్యాక్స్ వచ్చేది, ఇంకా ఏమంటారు దాన్ని, పెట్రోలు పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద వచ్చే ఆదాయాలు, ఇవన్నీ కూడా మిగతా అన్ని రాష్ట్రాల్లో పెట్రోలు పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద తగ్గి పన్నులు తగ్గిస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రం పన్నులు అంతే ఉంచి అదే స్థాయిలో ఉంచారు. మోదీ గవర్నమెంట్ ఒకసారి తగ్గించింది, మీకు గుర్తుండే ఉంటుంది. తగ్గించినప్పుడు మిగతా ఆల్ స్టేట్స్ ఫాలోడ్ సూట్, అన్ని రాష్ట్రాలు కూడా అదే పనిచేసినాయి. ఏపీలో చేయలే. ఏపీ ఫ్యూయల్ రేట్స్ బాగా ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో పైన ఉంది, పైన ఉన్న రాష్ట్రాల్లో ఒకటి. ఈ విధంగా జనం దగ్గర నుంచి ఆయన తీసుకున్నాడు తిరిగి మళ్ళీ. ఆయన ఉచితాలు పంచింది జనం దగ్గర నుంచి తను తీసుకున్న డబ్బులే. తీసుకున్న డబ్బుల కంటే చాలా తక్కువ పంచాడు ఆయన. నిజానికి పంచిన దానికంటే తీసుకున్నది చాలా ఎక్కువ.
సార్, ఎలక్షన్స్ డ్యూరింగ్ ఎలక్షన్స్ మీరు గ్రౌండ్లో చాలా తిరిగారు, మీరు ఏం చూసారు? What kind of resistance or what kind of support was there for Jaganmohan Reddy?
Jaganmohan రెడ్డికి ఈ దళితుల్లో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఓట్ బ్యాంక్ ఏదైతే కోర్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ కోర్ ఓట్ బ్యాంకు కొద్ది తేడాలతోటి ఉంది. అట్లాగే ఎక్కడికి పోలా. ఆయనకి దళితుల్లో, క్రిస్టియన్స్లో ఆయన ఆయనకి మద్దతు ఉంది, ఈరోజు కూడా మద్దతు ఉంది. ఈ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఈ లబ్ధిదారులందరూ లబ్ధిదారుల్లో కూడా మాకు డబ్బులు ఇస్తున్నాడు ఆయన. పింఛన్దారులు ఉదాహరణకి పింఛన్ తీసుకునేవాళ్ళు, వాళ్ళందరిలో ఎంతో కొంత ఓట్ బ్యాంకు జగన్కి అట్లా ఇంటాక్ట్ ఉంది. కానీ ఈ ఆసిలేటింగ్ న్యూట్రల్ ఓటర్స్ ఉంటారు కదా, అటు తిరగాల ఇటు తిరగాల ఎటు వేయాలనుకునే వాళ్ళు, వాళ్ళల్లో ఒక స్వింగ్ ఉంది. ఇటు ఎటువైపు కూటమి వైపు ఒక స్వింగ్ ఉంది. కూటమి ఓటు బ్యాంక్ కూడా కూటమికి అట్లా ఇంటాక్ట్ ఉంది. ఈ ఈ అటు ఇటు ఊగిసలాడే న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో ఆ న్యూట్రల్ ఓటర్స్ మాత్రం ఇటు మెజారిటీ ఆఫ్ దెమ్ ఇటు ఇటు మొగ్గు చూపారు.
సార్, ఒక straight question, why should people vote for alliance? ఇదో క్వశ్చన్ వచ్చింది ఎలక్షన్ డ్యూరింగ్ the elections. అంటే ఏంటి బెనిఫిట్ ఇది అలయన్స్ ఇస్తారు ఓటర్స్కి, అలా మీకు అనిపించింది?
అంటే ఇక్కడ వాళ్ళు ఏమి చేస్తారు, ఓటర్కి ఏం బెనిఫిట్ ఇస్తారు అనేది అట్లా ఆలోచించకూడదు. ఈ ఈ ఎలక్షన్ ప్రత్యేకించి ఈ ఎలక్షన్లో నేను చూసింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి ఏ ఏ రాష్ట్రానికైనా కొన్ని స్పెసిఫిక్ సమస్యలు ఉంటాయి, అవును కదా, ఇష్యూస్ ఉంటాయి అని ప్రత్యేకమైనవి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్గా రాష్ట్ర క్యాపిటల్ సిటీ లేని రాష్ట్రంగా విభజించబడింది. క్యాపిటల్ ఉన్న సిటీగా సిటీకి హైదరాబాద్ క్యాపిటల్ సిటీగా తెలంగాణ ఏర్పడితే మిగతా ముక్క ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ సిటీ లేదు. అమరావతి క్యాపిటల్ సిటీగా అభివృద్ధి చేశారు chandrababu naidu గారి టైంలో. దాన్ని ఈయన వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టాడు ఆయన పూర్తిగా. కాగితం మీద అదే అమరావతి క్యాపిటల్ సిటీ అయినప్పటికీ for all practical purposes Andhra Pradesh capital city లేదు అనేది వచ్చేసింది. ఏమిటి, ఒక రాష్ట్రానికి విభజించిన విభజనకు గురైన తర్వాత పదేళ్లకి రా క్యాపిటల్ సిటీ లేకపోవటం ఏంటి? అది ఒక ప్రత్యేకమైన సమస్య ఆంధ్రప్రదేశ్కి. రెండవది పోలవరం ప్రాజెక్ట్ ఉంది. అది ఇప్పుడు వందేళ్ల వందేళ్ల పై నుంచి ఎప్పటి నుంచో ఉన్న ప్రాజెక్ట్ అది. దాన్ని chandrababu naidu హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో డెబ్బై శాతం పైగా ఆయన కట్టాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు ఏమి లేదు, టూ పర్సెంట్ ఎంతో ఉంది అంతే. ఏది పురోగతి. అది అత్యవసరం. అభివృద్ధి జరగాలంటే, కోస్తా ప్రాంతాల అభివృద్ధి జరగాలన్నా, గోదావరి నీళ్లు సవ్యంగా వినియోగం జరగాలన్నా అది చాలా ఎసెన్షియల్, చాలా ఇంపార్టెంట్. అది జరగల, అది అట్లా ఉండిపోయింది, అది ఇవి ఇవి రెండు ప్రధానమైన ఇష్యూస్. ఇకపోతే ఫ్యాక్టరీలు, ఉన్న ఫ్యాక్టరీలు పంపించేశారు జగన్మోహన్. ఉదాహరణకి అమర్ రాజా ఉంది. అమర్ రాజా అనేది ఇది ప్రపంచం మొత్తం మీద చాలా పెద్ద పేరున్న బ్యాటరీల ఫ్యాక్టరీ కంపెనీ అది అమర్ రాజా అనేది. వాళ్ళు దాన్ని ఎక్స్పాన్షన్ ఒక యూనిట్ పెట్టుకుందాం అనుకునేసరికి ఇక్కడ పూర్తిగా పొగ పెట్టేశారు. ఉన్న ఉన్నదానికే నోటీసులు ఇచ్చి మీరు మూసేయండి అన్నారు చిత్తూరు జిల్లాలో ఉన్నదానికి. వాళ్ళు ఏం చేశారు, ఆ ఎక్స్పాన్షన్ యూనిట్ తీసుకొచ్చి మహబూబ్నగర్ జిల్లాలో తెలంగాణలో పెట్టుకున్నారు. ఈ తరహా పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో యువత ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు చేసుకునేందుకు వీలుగాక హైదరాబాదు, బెంగళూరు, మరొక చోటుకో మరొక చోటుకో పోవాల్సిన అగత్యం ఏమిటి? ఉన్న చోట ఎన్నో కొన్ని ఉద్యోగాలు ఉండాలి కదా, ఉన్న చోట ఎంతో కొంత ఉపాధి అవకాశాలు ఉండాలి కదా, ఉన్న చోట పరిశ్రమలు రావాలి, ఉన్న చోట IT రావాలి, అవి ఏమీ లేవు. ఇవన్నీ మార్పు, ఇవన్నీ మారాలి, ఈ పరిస్థితి మారాలి అంటే జగన్మోహన్ రెడ్డి కాక నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరున్నారో వాళ్ళకు ఓటు వేయాలి. ఆ ఆల్టర్నేటివ్ కూటమి, ఎలియన్స్, వేరే ఏముంది?
So do you think this, మీరు one two three four points ఏమని చెప్పారు మాకు, ఇది ఎలక్షన్స్లో పోలింగ్ జరిగింది కదా, దాంట్లో ఎక్కడైనా రిఫ్లెక్ట్ అవుతుందా?
ఈ ఇష్యూస్ ఉదాహరణకు పోలవరం ఇష్యూ ఉంది. పోలవరం అది భావోద్వేగపరమైన ఇష్యూ కూడా. అది పోలవరం పోలవరం ఆంధ్రుల జీ ఆంధ్రులకి చాలా గొప్ప ఇది అనేది ఎప్పటి నుంచో ఉంది గోదావరి జిల్లాల ప్రజలకు కానివ్వండి, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ. వాళ్ళకి ఇది ఎమోటివ్ ఇష్యూ వాళ్ళకి అది ఈ పోలవరం అనేది. సో దాని గురించి ఆలోచించారు వాళ్ళు, ఎందుకు కావటం లేదు, ఐదేళ్ళు అయింది ఏమీ రాలేదు, దానికి దాని రిహాబిలిటేషను ఆ ప్యాకేజీ ప్రాజెక్ట్ ఖర్చుల నుంచి తీసేస్తామన్నారు బీజేపీ గవర్నమెంట్, మేము ఇవ్వం డబ్బులు అన్నారు, దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు. వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఏ గవర్నమెంట్ అయినా ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది అంత హ్యూజ్ అమౌంట్? దాన్ని ఎందుకు ఇంక్లూడ్ చేయించలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతిదానికి వాళ్ళు ప్రతి బిల్లుకి Jaganmohan Reddy members, Y C P members Modi ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు కదా రాజ్యసభలో, లోక్సభలో. మరి ఇటువంటి పనులు ఎందుకు చేయించలేకపోతున్నారు వాళ్ళతోటి? ఈ విషయాలు తప్పనిసరిగా ఆలోచిస్తున్నారు ప్రజలు. రాజధాని లేకపోవడం ఏమిటి, రాజధాని లేదు అని దుస్థితి బయట నవ్వులాటగా ఉంది మిగతా రాష్ట్రాల్లో అనేది అనేది కూడా ఆలోచిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మా పిల్లల భవిష్యత్తు ఏమిటి, రేపు పొద్దున మా పిల్లల భవిష్యత్తు ఏమిటి అనే ప్రశ్న అటు డబ్బులు ఉచితాల కింద డబ్బులు తీసుకునే వాళ్ళల్లో కానివ్వండి, అయితే అసలు లబ్ధిదారులు కాని వాళ్ళల్లో కానివ్వండి, మధ్యతరగతి ప్రజలందరి మనసుల్లో ఉన్న ప్రశ్న ఏంటంటే మా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఈ రాష్ట్రంలో మా పిల్లలకి భవిష్యత్తు ఉందా, మంచి భవిష్యత్తు కావాలంటే ఏం చేయాలి అనే ప్రశ్న వాళ్ళ మనసుల్లో ఉంది, తప్పనిసరిగా ఉంది.
సో మే థర్టీన్ పోలింగ్లో we have seen a different type of polling. Entire కంట్రీలో ఇంత ఇంత మ్యాసివ్ క్యూలో మనుషులు నెంబర్ పోలింగ్ చేయలేదు, మిడ్ నైట్ వరకు వెళ్ళింది.
అవును అవును అవును.
How do you decode this polling sir?
ఇది జగన్ ప్రభుత్వాన్ని మార్చాలి, జగన్ ప్రభుత్వాన్ని దించాలి అన్న ఒకే ఒక్క సింగిల్ పాయింట్ ఎజెండాతోటి జనం బారులు తీరారు ఓటర్లు.
Sir, I want stop you. Opposition అంటే రూలింగ్ పార్టీ ఏమంటుందంటే బెనిఫిషరీస్ స్పెషల్లీ ఉమెన్ భారీ మాత్రలో బయట వచ్చి జగన్కి సేవ్ చేయాలి, జగన్ సపోర్ట్ చేయాలి, జగన్ గవర్నమెంట్కి రిటైన్ చేయాలని వచ్చారని ఆల్ ఆల్ స్టాండ్ ఇది.
అవును, కరెక్టే, వాళ్ళు అది చెప్తారు. యువతల పక్కన ఎలియన్స్ వాళ్ళు మా కోసం ప్రభుత్వాన్ని దించడం కోసం కానీ ఇది నెగటివ్ ఓటు వేయటం కోసం వచ్చారని వీళ్ళు చెప్తారు. నేను ఒక అబ్జర్వర్గా, ఒక జర్నలిస్ట్గా <clears throat> నేను ఫీల్ అయ్యేది నేను ఫీల్ అవుతా. అది కూటమి వాళ్ళు వాళ్ళ రీడింగు నా రీడింగు ఒకటే కావటం అనేది that's that's coincidental. కానీ ఒకటి నేను చెప్పేది ఏంటంటే, దానికి లైన్లో నువ్వు వంద మంది నుంచి ఉంటే వంద మంది ఇటుపక్కే ఉండరు, వంద మంది అటుపక్క, నలభై మంది యాభై మంది అటుపక్క కూడా ఉంటారు, రెండో పక్క కూడా ఉంటారు కదా. అంత పెద్ద సర్జ్ ఎందుకు వచ్చింది, అంతమంది ఎందుకు వెల్లువెత్తారంటే జనం అందరూ ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డిని రక్షించాలి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రక్షించాలి, ఆయన ఉంటే మాకు ఇదిగో ఫ్రీ బీస్ అన్ని ఇస్తాడు అని అనుకునే వాళ్ళు ఉండుండొచ్చు పది మంది క్యూలో, నేను కాదన్ను. వాళ్ళుండి ఈయన దించాలనే వాళ్ళు మరొక ఇరవై మంది వచ్చి క్యూలో నుంచున్నారు కాబట్టి పెద్దదైంది queue. You got it?
Yes.
So అందుకని చాలా పెద్ద పెద్ద క్యూలు అర్ధరాత్రి పన్నెండింటి దాకా, తెల్లవారుజామున రెండింటి దాకా కూడా పోలింగ్ జరగటానికి కారణం ఏంటంటే, ఈ వేరే ఊళ్ళ నుంచి, వేరే సిటీస్ నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి ఇంతమంది బస్సులు వేసుకొని వచ్చారు. బస్సులు, కార్లు, by whatever means they find, బస్సులు, కార్లు, రైళ్లు, ఎన్ఆర్ఐలు బోల్డు మంది వచ్చారు. వీళ్ళందరూ కూడా జగన్కి మద్దతు ఇవ్వటం కోసం వచ్చారనుకోవటం అది కొంచెం ఫార్ ఫెచింగ్ అవుద్ది.
సార్, ఈ నంబర్స్ ఉంటాయి కదా, ఏ పార్టీకి ఎంత దొరుకుతుంది, ఎగ్జిట్ పోల్ ఏంటి, this all are guess basically, no one can predict the right numbers. But ఈ నంబర్స్ ఎందుకు అడుగుతామంటే ఒక కిక్ వస్తుంది, which keeps people on toes.
అవును,
If I ask you ఈ ఎలక్షన్స్లో అసెంబ్లీలో particularly how much, what numbers will you give for Y S R C P and T D P alliance out of one seventy five?
okay yeah out of one seventy five నేను ఒక కన్సర్వేటివ్ ఎస్టిమేట్ ఇస్తాను మీకు. అదేంటంటే వన్ టెన్ పైన
ఎవరికి?
ఫర్ కూటమి aliens.
So you want to say the Kutami is forming the government in Andhra Pradesh?
అనుమానం ఏం లేదండి. కూట
And what about Lok Sabha seats sir, out of twenty five?
మూడు లేక నాలుగు వెళతాయి వైసీపీకి.
Sir, Modi factor ఏమైనా పనిచేసిందా ఆంధ్రప్రదేశ్లో?
మోదీ ఫ్యాక్టర్ పెద్దగా పనిచేస్తుందని నేను అనుకోను. మోదీ ఆకర్షణ నిజానికి మోదీ ఫ్యాక్టర్ ఉత్తర ఉత్తర భారతదేశంలోనే అది క్రమేపీ తగ్గుతుందనేది మనకు సూచనలు కనపడుతున్నాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఆయన మీద, ఆంధ్రప్రదేశ్లో అటు బీజేపీ కానీ ఇటు మోదీకి కానీ ప్రత్యేకించిన హవా ఏమీ లేదు.
సార్, బీజేపీ అలయన్స్లో వచ్చిన తర్వాత ఏమైనా లాస్ అయిందా కుటుంబీకి?
యాక్చువల్గా బీజేపీ తోటి ఎలియన్స్ పెట్టుకోవటం జనం హర్షించల, వాళ్ళు welcome చేయలే దాన్ని. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మీద ఆంధ్రప్రదేశ్లో ఓటర్లకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కోపం ఉంది. ఇంకా ఎందుకు కోపం ఉందంటే, మా రాష్ట్రాన్ని ఆయన అనాథ చేశాడు, దిక్కులేని రాష్ట్రం చేశాడు, ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసి వెనక్కి వెళ్ళాడు.
ఆ ప్రత్యేక హోదా ఇవ్వకుండా డబ్బులు కూడా ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని చెప్పి ఆ ప్రత్యేక ప్యాకేజీ డబ్బులు కూడా సరిగ్గా ఇవ్వలేదు, ఇబ్బంది పెట్టాడు అనే కోపం ప్రజల్లో ఇంకా ఉంది నరేంద్ర మోదీ మీద. నరేంద్ర భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ రెండు ఒకటే, అటు తేడా ఏమి లేదు. కాబట్టి tdp, Janasena బీజేపీని కూడా రంగంలోకి దించినప్పుడు ఇదే ఇదేం పొత్తు అవసరం ఉంది వాళ్ళతోటి మనకి అనే ఒక ఫీలింగ్ వచ్చింది జనంలో. అయితే ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ అది అది కొంచెం న్యూట్రలైజ్ అయింది. మొదట్లో అయితే కొంచెం రిసెంట్మెంట్ వచ్చిన మాట వాస్తవం.
Okay, thank you so much for giving us time sir. June ఫోర్త్లో చూస్తాం మీ అనాలిసిస్ అలా కరెక్ట్ వచ్చిందా లేదా. Thank you so much.
అయ్యో, you are welcome.
<laughs>